కీర్తిష్టమణినా సహ సాదర్భోదాస్మిరాజ్యే దదాతు మే సర్వార్నిర్నుత మే గృహాద్ గంధద్వారాంతరాధర్షాన్ నిత్యపుష్పరీషిణే ఈశ్వరేమో సర్వభూతానాం సాధ్యోప శ్రియం చంద్రాం ప్రభాసాం యతసా జ్వలంతీం ప్రియంలో దేవదుష్టాముదారాం వృణే ఆదిత్యవర్ణేతపసాదిజాతో వనస్పతిస్తమాయాంతరాయాంతమా పుష్కరణే పుష్టిం సువర్ణాం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాయకరణే యష్టిం మంగళాం పద్మమాలినీం.
అదృష్టమైన, ఎందుకంటే ఈ సంవత్సరం గోచారీత్యా మనకి కుజుడు రాజు, మంత్రి శని భగవానుడు, వీళ్ళిద్దరే కలయికతో ఆనాడు ఈ యొక్క సంవత్సరం రాని ముందే సంవత్సరం నాడే ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి, ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది కూడా జ్యోతిష శాస్త్రంలో తీసుకుని ఒక పంచాంగం మనకి ఇచ్చారు. అయితే మన ముందు ధర్మాన్ని కాపాడటానికి రాములు వారు ధర్మడుగా, ధర్మమే రాములు వారుగా చెప్పుకుంటే, కృష్ణ పరమాత్ముడు ధర్మాన్ని కొద్ది పక్కన పెట్టి ధర్మాన్ని ఎట్లా నడిపించాలనే దాని మీద కృష్ణ పరమాత్ముడు వచ్చాడు. నేను శాస్త్రాల నుంచి చెప్పను, క్లుప్తంగానే తీసుకుంటాను. ఎందుకంటే మీ మనసులో కృష్ణుడు ఎవరు, రాములు వారు ఎవరు తెలుసుకుంటే చాలు. ధర్మరాజును కూర్చోబెట్టారు, ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తుంటే ఎలాంటి ఇబ్బందులు పడారో కూడా తెలియజేశారు. ఇవాళ మనకి బాపట్లో ఇరవై సంవత్సరాలు పూర్తి స్థాయిలో బాపట్ల నియోజకవర్గం మొత్తాన్ని ప్రతి ఇంటిని తలుపు తట్టిన మన వేగేసిన నరేంద్ర వర్మ గారు మనకి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారు అంతా ఇంత కాకుండా ఘన విజయాన్ని సాధించారు. అది ఒకే ఐదేళ్లు ఆయన ధర్మ మార్గంలో ప్రయాణం చేయాలంటే ఏం చేయాలనేది వంద రోజులు పరిశోధన చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి ఆఫీసు తలుపు కొట్టారు. మీరేం చేస్తున్నారో రండి, మీరెవరో చెప్పండి అంటూ ప్రతి తలుపు ఆఫీసు తీసి గెలిచిన దగ్గర నుంచి నేటి వరకు కూడా మన భాష చెప్పంటే పంచాయతీలే జరుగుతున్నాయి. ఇది ఇలా ఉన్నా మొన్న దాదాపుగా కృష్ణానమ్మ వరద వలన ఆ అమ్మ కోపం వచ్చి కొంత భాగాన్ని చాలా అతలాకుతలం చేసింది. ఆ భాగం మొత్తం పేదవాళ్ళు కాదు, ధనికులు కాదు, మధ్యతరగతి కుటుంబీకులు. అంటే అడగలేరు, వాళ్ళు తెచ్చుకోలేరు. అలాంటి ప్రదేశంలో మన వేగేసిన వారు వెళ్ళి నరేంద్ర వర్మ గారు అక్కడ పర్యటన చేయటం, ఆ ప్రాంతం మొత్తం ఇక్కడి నుంచి కూడా మన మున్సిపల్ సంబంధించిన వారు, రెవెన్యూ సంబంధించిన వారు, పంచాయతీ సంబంధించిన వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి ప్రతి ఒక్క పని ఇంటింటికి వెళ్ళి చివరికి ఆ ఇంట్లో ఏ వస్తువు పోయిందో అనేది కూడా పరిశోధన చేసి నిజమా కాదా అని పరిశోధన చేసుకుంటూ అక్కడ నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి దగ్గర కూడా చక్కగా కార్యక్రమం చేశాం నాయన అనిపించుకునేట్టుగా మన బాపట్లకు పేరు తెచ్చిన మహనీయుల్లో మన వేగేసిన నరేంద్ర వర్మ గారు. ఆయన గెలుపుకు ముందు ఎన్ని సేవా కార్యక్రమాలు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశారో అందరికీ మనకు తెలిసింది వేగేసిన ఫౌండేషన్ వారు. ఇవాళ మనమిచ్చిన ఓటు వలన వారు గెలిచి మనకి మళ్ళీ సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. కానీ ఇవాళ పొద్దున ఒక మీటింగ్లో మేము అందరం కలిసినప్పుడు ధర్మో రక్షితి రక్షిత, ధర్మ మార్గంలో ప్రయాణం చేయాలి, దానికి ఎన్ని అధర్మాలు నా మీదకి వచ్చినా నేను భయపడను అని సభాముఖంగా చెప్పిన ఏకైక ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు మన నరేంద్ర వర్మ. అది కూడా ఎవరికి చెప్పాలా, మాజీ సైనిక సంఘం ముందు ఒప్పించారు. ఇవాళ మనం కూడా ఆయనకి మనశ్శాంతిగా ఈ ఐదేళ్లు మనం కూడా ధర్మ మార్గం, ఎందుకంటే హిందూ సమాజం అంటేనే ధర్మం. పది మందికి పెట్టేస్తాం, పది మందికి మంచి చేస్తాం, పది మంది మంచిగా ఉండాలని కోరుకుంటాం. సర్వే జనా సుఖినో భవంతు. ఇలాంటి సమాజంలో మనం పుట్టాం గనక మనమందరం కూడా వారిప్పుడు మన సిద్ధి బుద్ధి సమేత సంపత్ గణపతి నిన్న రావాల్సింది, వారు అనేక కార్యక్రమాల్లో ఉండిపోవడంతో రాలేకపోయినారు. రేపు రావాలి మన కార్యక్రమానికి నిజంగా, కానీ ఈ రోజే మనకి ఆ టైం ఇచ్చారు. కారణం ఏంటంటే రేపు మళ్ళీ సచివాలయంలో మీటింగ్ ఎన్నింటికి వస్తారో, చాలా మంది ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నారు బాబు, నేను ఇవాళ వచ్చి మీతో కలుస్తాను, మీ దగ్గర కూర్చుంటా అని చెప్పారు. దానికి నిజంగా మనం ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటూ వారు కాస్త వేదిక మీదకి వెళ్ళిన తర్వాత ఆ స్వామివారి కళ్యాణం చేసుకున్న విగ్రహాలని హారతి మీరు ఇస్తే వీళ్ళు వీళ్ళు కూడా అక్కడి నుంచి హారతి ఇస్తారు.
సామ్రాజ్యం భద్రం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం సిద్ధిసిద్ధిసమేత వరసిద్ధివినాయక స్వామినే నమః. కర్పూరానందమంగళ నీరాజనందరేశయామి. నీరాజనానంతరం వా అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రభ్యః. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. ఒక చుక్క నీళ్ళు. హర మహాదేవ శంభో శంకర. యథాన్యాయ పరిపాలనా సిద్ధిరస్తు ఉత్తరోత్తర మహరహరభివృద్ధిరస్తు సర్వశత్రుపలాయన ద్వారా మనోవాంఛస్తు శ్రీ సిద్ధిబుద్ధి సమేత సంపద్గణపతి దేవత అనుగ్రహేణ మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. భవతే చంద్రభావాంబస్తో పుష్పవాన్ ప్రజావాన్ భవతి. ఓం శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాశోభమానం మయో శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ యస్య వేంద్రియ ప్రతిష్టతే. రోచన రోచమానశోభనశోభమానః కళ్యాణః ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే. శతం జీవవర్ధమానో భవతి శతమితి శతం యోహమరుతయేనావర్ధయంతి శతమేవమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
కానీ నేటి రాజు ధనంతో సంబంధం లేదు. ధనం వద్దంటేనే ఎక్కువ ఐదు వందల కోట్ల రూపాయల సంవత్సరానికి ఆ అమ్మవారు ఇస్తే ఉంది, పంచుతే ఉన్నారు. ఎన్ని మసీదులు, ఎన్ని గుళ్ళు, ఎన్ని చర్చిలకు, ఎన్నిటికి అడిగిన వారి కాకుండా ఎన్ని పెళ్లిళ్ళు ఎన్నో చేశాం. మేమే దాదాపుగా వారు ఇచ్చిన చోట ఒక ఐదారు రామాలయాలు కట్టొచ్చు భట్టు మేము కలిసి. ఎందుకు చెప్తున్నా అంటే అవినీతికి దూరంగా ఉండాలి అని ఒక ప్రతిజ్ఞగా మనం కూడా ఉండి, అవసరం వస్తే ధర్మ మార్గంలో ఆయన ప్రయాణిస్తున్నప్పుడు మనందరం కూడా చేతుని చేయూతనిస్తామని ప్రతిజ్ఞగా మనం ఐశ్వర్య దీపాన్ని ఒకసారి రెండు చేతులు పైకి చూపించండి. చూస్తూ ఆ చంద్రుని చూడండి మీరు. ఆయన మనం ఆహ్వానిస్తున్నట్టు ఆయన యొక్క మనసు ఉద్దేశం మనం తెలుసుకుంటున్నాం. అందరి చేతులు పైకి ఎత్తండి, ఆ చంద్రుడు చూడండి. కొంతమంది కనపడుతూ అయినా సరే చంద్రుడు కనపడుతున్నాడు, మామ చందమామ కనపడుతుంది అనుకోండి. అది రేపు చేయాలండి మేము, మీరు వచ్చారు కనుక ఈ రోజే చేస్తున్నాం. అయినా ఇవాళ సోమవారం, మీరు ఇచ్చిన ఆజ్ఞ కూడా బాగానే ఉంది. ఆ చందమామను చూపించాడు. ఈ ఇక్కడ ఐశ్వర్య దీపంలో మేము శనగపిండి, గోధుమ పిండి, బియ్యం పిండి, చంద్రుడు, సూర్యుడు, గురువుని కలిపి తయారు చేసిన ఐశ్వర్య దీపం. ఆ దీపానికి అంత విలువ ఉంది. ఆ అందరు మీ దగ్గర పెట్టేసుకోండి. ఈ రోజు మనం ఇందాక లక్ష్మీ అష్టకం చదువుకున్నాం కదా, ఆ లక్ష్మీదేవి యొక్క బొట్టును మీరు పెట్టుకున్నారు కదా, మీ దగ్గర పూలు ఉన్నాయి కదా, ఆ పూలు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ యొక్క ప్రాంగణంలో ముగ్గురు వర్కర్లు ఆ చీర ముందుకు నడిపించే భాగ్యంతో కమ్మ కళ్యాణ మండపంలో పెట్టినప్పుడు ఒక కార్యక్రమం చూసాం. కంప్యూటరైజ్ చేసి కాస్త కూర్చోండి, అన్యదా భావించాం. కంప్యూటర్తో ఇరవై నాలుగు గంటలు అక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో విద్యార్థులు జరుగుతున్న రాజకీయాన్ని పరిశీలన చేసేవాళ్ళు. యువత మొత్తం దాదాపు ఆ రోజు పన్నెండు వందల మంది అక్కడ హాజరైనారు. మా లెక్క మాత్రం పద్దెనిమిది వందల మంది అటు ఇటు అటు ఇటు తిరుగుతున్న కుర్రాళ్ళు తీసేసి కంప్యూటర్లో ఇరవై నాలుగు గంటలు ఆ కంప్యూటర్లో ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ఆయన వీరు చూస్తాం కాకుండా వీరి పక్కన ఒక పిఏగా పెట్టుకున్న అతను కూడా చూస్తున్నారు.
అదైపోయిన తర్వాత మహిళా సంఘాలతో సమావేశం జరిగింది. అప్పుడు వెళ్ళాం మేము, చూశారు. ఆయన మాట్లాడిన తీరు వేరు, ఆయన మాట్లాడిన పద్ధతి వేరు. అది ఎంత జనంలోకి వెళ్ళిందంటే ఓహో ఇలా నేను ఉండాలా అనిపించేట్లు తయారు. ఆ రోజు కూడా కంప్యూటరైజ్ చేసి ఎంతమంది వచ్చారు ఏంటని చేస్తూ రాములు వారి దగ్గర లక్ష్మణ స్వామి వాళ్ళందరూ ఒకే సీతాది ఒక ఎత్తు అయితే ఆంజనేయ స్వామి లాగా పనిచేస్తూ వచ్చారు. నేను అప్పుడు అనుకున్నా, ఇంత చిన్న కుర్రవాడు ఇంత హుషారుగా చేస్తున్నాడు, ఇతను ఏమన్నా కాస్త కంప్యూటరైజ్ చేసే కాలేజ్ స్టూడెంటా ఏంటని అనుకునేవాడు. కానీ నిజంగా రాజుగారు గెలిచిన తర్వాత తాను నడకతో తిరుపతి దాకా వెళ్ళి మొక్కు వచ్చాడు. ఎవరికన్నా ఉందండి ఈ రోజుల్లో ఒక పిఏగా ఉండి ఒక ఇదిగా ఉండి ఆయన గెలుపు కోసం నేను మొక్కుకొని నడిచి వెళ్ళాలనుకుంటాం, ఆయన డబ్బులు ఇస్తే కారు మీద వెళ్దాం అనుకుంటాం, ఆయన డబ్బు ఇస్తే ఓటు చేయాలనుకుంటాం. ధర్మాన్ని కాపాడాలి మనం. అలాంటి వాడు మన సోదరుడు. అంటే నేను చూసింది ఆయన పనితనం చూశాను. ఆ మీటింగ్లో నేను జనంలో కూర్చుంటాను, ఇప్పుడు అలవాటు నాకు, అందుకని నాన్న మీరు కూడా మీరు కూడా దీక్షాపరులు వేయండి. చక్కటి ఉద్యమం కాలక్రమేణా యువ తరానికి నాయకత్వం వహిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం. లడ్డు లడ్డు ఇవ్వండి, ఈ రెండింటి కలుపుకొని కాగితం తీయాలి. వాళ్ళకి పసుపు కుంకుమతో చీరిస్తుంది. అది మానవాయితీ ముప్పై ఐదు సంవత్సరాలుగా. అందుకని మీరు ఒకటి తీస్తే ఏదైనా తీయండి, రెండిట్లో మీకు ఏది నచ్చితే అది తీయండి. మనం రెండో ఇది లేకపోతే ఇక్కడ పోసేదా స్వామివారిని చూస్తే ఈ యొక్క లక్కీ టిప్లో మీరు ఇట్లా అవ్వాలి, అందరికి కనపడాలి. మనం నేనైతే ఫోటోగ్రాఫర్స్ కాస్త ముందు నుంచి పెళ్ళిళ్ళలో ఇక్కడ అంతా ఇబ్బంది మనకి, ఎందుకంటే వాళ్ళు ముందుండి ఫోటో తీయాలి కనుక వాళ్ళని వదిలేద్దాం, మనం పక్కన ఉందాం. ఒకటి మూడు ఆరు ఐదు, ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు, ఒకటి మూడు ఆరు ఐదు మీరు ఇవ్వండి. అలాగే అందుకని పైన వాళ్ళు ఉన్నారు, అటు నుంచి బ్రహ్మరామ గారు పక్కన వచ్చాడు, ఆమె కనపడు. చాలా
One three six one పదమూడు అరవై ఒకటి.
ఈ పన్నెండు కలిపి ఆమెకి ఇవ్వాలి. ఫస్ట్ డాలర్స్ తీసుకోండి. ఇది రాజుగారు అమ్మ అందరికీ మళ్ళీ నువ్వు జోలు పెట్టుకోక చూడండి, చూపించండి రాజుగారికి, చూపించండి. అది పెట్టం పెట్టం చూపించండి, చూడండి సార్.
ఐదు తొమ్మిది ఒక వెయ్యి మూడు వందల యాభై తొమ్మిది. అదే చూడండి మరి, అదే ఇదే ఎవరిది అది? ఓకే, మీరు వెళ్ళండి ఒకళ్ళు. మానకి లెక్కలు రావు. జగన్ వల్ల పాస్ అయింది అమ్మ, పో. ఆ జగన్ వల్ల పాస్ అయింది ఊరికే. ఆయన చదువు నువ్వు వెళ్ళు. నీకు లక్ష సార్లు అమ్మ బాను మంచి వాళ్ళే ఒకటి ఎక్స్ట్రా ఉంటే రిటర్న్ పంపించేస్తారు, ఇబ్బంది లేదు. అమ్మ లెక్కేసి నువ్వు చక్కగా అమ్మా. అదంతా ధర్మంలో ఆ ధర్మ మార్గాన్ని ఎలా ప్రయాణ పరిపాలించాలని కూడా ఇంత చూపిస్తున్నాం. ఒక మనిషి వలన పది మంది బాగుపడతారు ధర్మం గురించి అవుతే. ఇప్పుడు మనం శ్రీ వరప్రసాద్ గారు మా కార్యక్రమాలు కానీ మా గోశాలలో కానీ మనకు కానీ ఈ కార్యక్రమాలు ప్రతి దాంట్లో నేనున్నాను ఫోన్ చేసి మనకి ఇతోధిక సహాయ సహకారం చేస్తున్న మా పెద్దలు, పూజ్యులు, గురువులు భీష్మాచార్యులు గారు లాంటి వాళ్ళు మా యొక్క సంపత్ గణపతి వారికి వారిని కొద్దిగా వచ్చి రాజుగారి ద్వారా కండం. ఎందుకంటే శాస్త్రి రాజుగారు బాబాయ్ బాబాయ్ నూట ఇరవై రెండు రూపాయలు వచ్చినాయి. దాంతో మన కార్యకర్తలు కొంతమంది అంటే మనం ఇస్తున్నాం, రేపు మనం అనుకున్నాం కదా, అసలు ఈ రోజు అనుకుని మళ్ళీ రేపు చేద్దాం అనుకున్నాం అండి. అయినా సరే మేము ఒక బాధ్యతగా సంపత్ గణపతి పరివారు ఈ దేవతా పూజలు చేస్తామే కాకుండా ఇతోదక సహాయ సహకారాలు కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకుంటాం అనేది ఒక బాధ్యత కనుక మనం ఇవాళ రాజుగారికి ఒక చెక్ ఇస్తున్నాం. ముప్పై వేల మూడు వందల మూడు రూపాయలు మనం అందిస్తున్నాం. చక్కగా ముందుకు రండి. ఆ చెక్ మీద రాయలేదు సార్ పైన, అది ఏదంటారే రాముల వారికి ఉడత సహాయం చేసినట్టుగా సహాయం చేస్తుందండి. మేము వేరే అనుకోవద్దు, మేమందరం ఆ రూపాయి రూపాయి తోడి మీకు అది అందిస్తున్నాం. అది మంచి కార్యక్రమానికి మీరు సహకరించి చేయవలసిందిగా కోరుతూ.
సహాయ నిధికి ఇప్పటిదాకా మన బాపట్ల నియోజకవర్గంలో పద్నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు మీరందరూ కలిసి ఇచ్చిన ఈ ముప్పై వేలతో పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు వచ్చినాయి. రేపు వేరే వాళ్ళు ఎవరో చెప్పారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తరఫున ఎనిమిది లక్షలు అందిస్తామని రేపు చెప్పారు. సుమారుగా ఏ పాతిక ముప్పై లక్షలు అవుతాయి. మన నియోజకవర్గం తరఫున మేము సీఎం గారికి అందిస్తాం. అట్లాగే ఒక నెల ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఎమ్మెల్యేగా మీరేసిన ఓట్లతో నాకు గవర్నమెంట్ శాలరీ ఇస్తున్నది. ఆ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఈ నెల డబ్బులు కూడా నేను సీఎం సహాయ నిధికి అందించాను.
ఎందుకంటే ఇప్పుడు నేను ప్రజెంట్ ఐదేళ్ల పాటు గవర్నమెంట్ ఎంప్లాయీని, ప్రజాప్రతినిధిని, అది కూడా మీరందరూ కలిసి ఆ ఉద్యోగం నాకు ఇచ్చారు. అందుకని అది ప్రజలు ఓట్లతో వచ్చిన ఉద్యోగం కాబట్టి దానికి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి నెల నాకు ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బుల్ని నేను వరద సహాయం నిమిత్తం ఇస్తూ ఉన్నాను. అన్నీ కలిపి రాబోయే రోజుల్లో సుమారుగా ఒక వారంలో సీఎం గారికి, హానరబుల్ సీఎం ఆయనకి మనం ఇవ్వబోతున్నాం. అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మనస్ఫూర్తిగా మీ అందరూ రూపాయి రూపాయి కలిపి వెయ్యి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదు వందలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు తరఫున అభినందనలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. Thank you.